అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి సభలో ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేయాలని రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో National Forum for Social Justice and B C Political Press Front ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్ అధ్యక్షతన బీసీ మేధావుల సదస్సు జరిగింది. ప్రొఫెసర్ మురళీ మనోహర్, సమ్మయ్య, ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు తదితరులు ఈ సమావేశంలో ప్రసంగించారు. దేశానికి స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఐదేళ్లు పూర్తయినా ఇప్పటికీ బీసీలు పాలితులుగానే ఉన్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు జరుగుతున్న అన్యాయాలు, పరిష్కార చర్యలపై ప్రజల్లో చైతన్యం కల్పిస్తామని వక్తలు చెప్పారు.
మాట అంటున్నారు ఇవాళ మేము ఏ రాజకీయ పార్టీ కింద పనిచేయం, ఏ కండువాను కప్పుకోం, బీసీ కండువా తయారు చేసుకుందాం, బీసీ జెండాను తయారు చేసుకుందాం, బీసీ కండువాను కప్పుకుందాం, బీసీ జెండాను పట్టుకుందాం అనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని ఇవాళ ఈ సమావేశంలో ఇవ్వడం జరిగింది. చాలా నిక్కచ్చితమైనటువంటి అంశాన్ని వారు లేవనెత్తారు. రామకృష్ణయ్య గారు రథాలు సిద్ధం చేసుకొని మనం ఇక ప్రజల్లోకి పోవాలని చెప్పి, ప్రజల్లోకి పోతేనే ఉద్యమం, ప్రజా సమస్యలను అడ్రస్ చేస్తేనే ఉద్యమం. అందుకోసమే ఇన్నాళ్ళుగా ఈ రాష్ట్రంలో, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఇవాళ కావచ్చు, సామాజిక ఉద్యమాల ద్వారా కొన్ని హక్కులను మనం సాధించుకోగలిగినాం. పెద్దలు మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు చెప్పారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో వార్డు మెంబర్ కూడా కానటువంటి కులాలు సుమారు డెబ్బై కులాలు ఉన్నాయని చెప్పి, మరి యాభై రెండు శాతం ఉన్నటువంటి జనాభాలో డెబ్బై కులాలు వార్డు మెంబర్లు కాకపోతే, ఎనభై కులాలు అసలు ఎమ్మెల్యేలు కాకపోతే, కనీసం పెద్దల సభకు పోవాల్సినటువంటి ఎమ్మెల్సీలేనో రాజ్యసభలో కాకపోతే ఇది ప్రజాస్వామ్యం ఎట్లయితుంది? డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం మనకేమిచ్చింది? ఒకటే మాట అంటున్నారు ఇవాళ.